జోహార్ అమరవీరులకు.
ముఖ్యమంత్రి వెంటనే వెంటనే
రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే, రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే. CM CM CM.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై brs నేతలు విమర్శిస్తా ఉన్నారు. అసెంబ్లీ ముంగట నిరసన కార్యక్రమం తెలుపుతా ఉన్నారు. మాట్లాడదాం, వారు ఏం డిమాండ్ చేస్తారని చెప్పండి బ్రదర్, ఏం చేస్తా ఉన్నారు, దేనికోసం నిరసన?
ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసారో మా గౌరవనీయులు కేసీఆర్ గారి మీద, దాని మీద ఈరోజు మా రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, మరి హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన brs నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలుపుతున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇన్నేళ్ళు పరిపాలన చేస్తుండ్రు, 10 ఏళ్ళు పరిపాలన మా కేసీఆర్ గారు చేశారు. మరి మా కేసీఆర్ గారు మా ప్రభుత్వం పరిపాలన చేసేటప్పుడు 10 ఏళ్లలో telangana ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో అన్నది telangana ప్రజలకు అందరికీ తెలుసు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి చాతగాని దద్దమ్మ సన్నాసి, నీకు చాతగావడం, నీకు పరిపాలనే చేతకాదు. నిన్నగాక మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినాయి, అందులో ఒకటే సెంటర్కి సంబంధించిన అందరు విద్యార్థులు పాస్ అవుతారా? నువ్వు 10th paper leakage చేస్తావు, నీ క్యాబినెట్లో సంబంధించిన మంత్రులు సక్కలేరు, నువ్వు సక్కలేవు.
ఏమి డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏంటంటే, ఇంతకుముందు కూడా కేసీఆర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిరు. మొన్న కూడా 10th విద్యార్థులు ఏదైతే రిజల్ట్ వచ్చాయో ఆ రిజల్ట్ మూమెంట్లో కూడా నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసినావు, విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకుంటున్నావు. నువ్వు ఏవైతే కేసీఆర్ గారి మీద నువ్వు విమర్శలు చేసావో తక్షణమే అసెంబ్లీ సాక్షిగా, సెక్రటరేట్ సాక్షిగా, అమరవీరుల స్థూపం సాక్షిగా నువ్వు మా కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలి, ముక్కు నాలుక రాయాలి బిడ్డ. ఇవి మాత్రం మళ్ళొకసారి ఇదే రిపీట్ అయితే రేవంత్ రెడ్డి ఖబర్దార్, నిన్న కొడంగల్కే పరిమితం చేస్తాం. యావత్ telangana ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారు.
మొన్న రజతోత్సవ సభలో కూడా ముఖ్యమంత్రి పేరు తీయలేదు ఏదో కొన్ని అవి కూడా మాట్లాడింది, దాని గురించి ఏం చెప్తారు? రేవంత్ రెడ్డి పేరు తీసుకోలేదు, నా పేరు ఎక్కడ కూడా విమర్శించలేదు అని చెప్పి మాట్లాడుతాను.
ఈరోజు మా కేసీఆర్ గారు హుందాతనం, రాజకీయ నాయకులు, విఘ్నులు. ఆయన 10 ఏళ్ళు పరిపాలన చేశారు. దాదాపు telangana 60 ఏండ్ల telangana కళను సాకారం చేసిన ఘనత కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారు telangana ప్రజలు ఎంత సుఖ సంతోషాలతో ఉంటారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకంటే ముందు 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత telangana ప్రజలకు ఏ పథకాలు, ఏ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఎలా అందుతున్నాయి అన్న దాని మీద మా కేసీఆర్ గారు క్లిష్టంగా చెప్పారు. ఈరోజు మా కేసీఆర్ గారు చేసిన అన్ని పథకాలు ఈ సన్నాసి దద్దమ్మ చేయలేదు.
ఈ మూర్ఖుడు, ఈ telangana ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి ఎంత మూర్ఖప్ప మనిషి అంటే, ఏదైతే ఈ అమరవీరుల స్థూపం దగ్గర ఉన్నామో, ఈ అమరులు త్యాగాలకి వెనుక ఉండి ముంగట నడిపించిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈ అమరులు కావడానికి ముఖ్య కారణమే కాంగ్రెస్ రా నాయన రేవంత్ రెడ్డి, నువ్వు తెలుసుకో ముందు. ఈ అమరులు కావడానికి కారణమే కాంగ్రెస్. అలాంటి కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ మెడలు వంచి ఈ రాష్ట్రాన్ని సాధించిన ముఖ్యమంత్రి వర్లు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పట్టుకొని నువ్వు స్టేచర్ నుంచి మార్చరికి పోతావు, లేకపోతే నీ చరిత్ర ఫామ్ హౌస్లో ముగిస్తుంది అంటే నేను అంటున్నా ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీ ఇల్లును ముట్టడిస్తాం, నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ని ముట్టడించి నీ ప్యాలెస్ని తలగబెడతాం. ఖబర్దార్ బిడ్డ, ఈయన చరిత్ర నువ్వు కాదు కదా, నీ కాంగ్రెస్ ఇంకా గాంధీలు ఎంతమంది డూప్లికేట్ గాంధీలు పుట్టినా కూడా ఈ వ్యక్తి యొక్క చరిత్రని చెరపలేరు. అది కేసీఆర్ గారి చరిత్ర. నువ్వు ఎక్కడోన్వి, నువ్వు ఎప్పుడున్న ఉద్యమకారుడువా, నువ్వు ఉద్యమంలో ఉన్నోన్వా? పక్క పార్టీల నుండి ఈ ఉద్యమకారుల మీదకి రైఫిల్లు తెచ్చిన ఘనత నీది. నిన్న నువ్వు ఒక చరిత్రహీనుడివి. ఆయన చరిత్ర సృష్టించిన వ్యక్తి కేసీఆర్ గారు. ప్రజల నుంచి స్వచ్ఛందంగా నీకన్నా డబ్బు ఓటు నోట్ల దొంగవి నువ్వన్న డబ్బుల మూటలు మూసినావు. కానీ ప్రజలను చైతన్యవంతం చేసి 2001లో పార్టీ పెట్టి సుదీర్ఘ 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఢిల్లీ మెడలు వంచి telangana రాష్ట్రాన్ని సాధించుకొని 10 ఏళ్ళు ప్రజలకు పాలన అందించి గౌరవనీయులు ఇలా ప్రధాన ప్రతిపక్షంగా మా హక్కు మేము కేవలం ప్రశ్నిస్తున్నాం కాబట్టి నువ్వు మా పైన ఈ అక్కసు కక్కుతున్నావు అని కూడా మేము తెలియజేస్తున్నాం. కేవలం ఒకటే వ్యాఖ్య నేను చెప్పేది, ముఖ్యమంత్రి నా పేరు మర్చిపోయినా కేసీఆర్, నా పేరు తీయలేడు కనీసము, నేను గింతగానం తిడితే నన్ను ఒక్క మాట నన్ను తిట్టకపోతాడా కేసీఆర్ అని చెప్పి ఆశ పెట్టుకుంటూ ఆ ఆశ భగ్నమైంది. ఎందుకంటే
revanth reddy భయం ఉందని అంటున్నాడు కదా మరి.
ఏం భయము?
కేసీఆర్కి నా పేరు తీయాలంటే భయం ఉంది, మా కార్యకర్తలు అంటే వణుకుతున్నాడు అని చెప్పి.
అరే నీ కార్యకర్తలను వదులు, మా కార్యకర్తల చూడు. telangana అంటే ఏకమయ్యేదే telangana ఏదైతే పార్టీలు ఉందో 60 లక్షల సభ్యత్వం కలిగిన పార్టీ మాదిరి నాయన. నీ 100 సంవత్సరాల పార్టీ అని మీరు హిస్టరీ చెప్పుకుంటారు, కానీ మీకు ఎక్కడున్నారు కార్యకర్తలు? మీకు భయపడాల్సిన అవసరం మాకేముంది? మీ కార్యకర్తలంతా కూడా కేసీఆర్ స్పీచ్ చూడడానికి టీవీలలో కూర్చొని చూసిరు. అది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు సభకి కేసీఆర్ గారు సభనే పోటీ తప్ప నీ కాంగ్రెస్ చుక్కు కూడా సభ. మళ్ళీ 2 రోజుల ముందు నీ రాహుల్ గాంధీ వచ్చిండు, మళ్ళీ ఎక్కడ ఒక న్యూస్ అని ఉందో, ఒక బస్ అని ఉందో, ఒక బస్ అని ఉందా నీ దాంట్లో ఎవడు గుర్తించిండు? అది మీకు మాకున్న చరిత్ర. నీ 100 సంవత్సరాల పార్టీకి ఉన్న చరిత్ర, కేవలం 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న పార్టీకి ఉన్న సత్తా అని కూడా నేను తెలియజేస్తున్నా. కానీ నువ్వు ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా నీ ఇల్లును కూడా ముట్టడిస్తాం. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి, ఒక ఉన్నత స్థాయిలో ఉన్నావు, హుందాగా ప్రవర్తించు. నీకు కావాలంటే మాతో రాజకీయంగా పోటీ పడు తప్ప ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకు. కేవలం నీ పేరు తీయాలి అంటే నువ్వు ఒక మూర్ఖుడివి. నీ పేరు తీసి మా సభ అని అనుకోలేక, అందుకే కేవలం సభ కేవలం మేము ఎంత కష్టపడి పైకి వచ్చింది 25 సంవత్సరాలుగా ఒక మజిల్ పవర్ లేనోడు, మనీ పవర్ లేనోడు, సినిమా యాక్టర్ కాకపోయినప్పటికీ కూడా ఆయన ఈ telangana రాష్ట్రాన్ని అందరినీ కూడా జాగృతి చేసి ఏకతాటిపైనకి తెచ్చి telangana సాధించిన వ్యక్తి కాబట్టి కేసీఆర్ గారు అంటే ఒక చరిత్ర. ఆ చరిత్రను నువ్వు చెరపలేవు, నీ చరిత్రను ఒక దొంగగా మిగిలిపోతావు. రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు చిరకాలం ఉంటారు. ఈ telangana ఉన్నన్ని రోజులు కేసీఆర్ గారు ఉంటారు.
అంటే విమర్శిస్తా ఉన్నారు పాలన పైన. మేము 2 సంవత్సరాలు కూడా కాలేదు, మా పాలన పూర్తిగా చూడలేదు, మేము సెటరేట్ అవుతా ఉంటే brs బురద తల్లుతా ఉంది. నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శించలేదు అంటున్నాను.
ఎవరైనా నీకు ఎవరు అడిగిన మళ్ళీ 100 రోజులలో అమలు చేస్తారని ప్రజలు అడిగిరా? మేము అడిగినామా? 100 రోజులల్లో అమలు చేస్తామని నీ భట్టి విక్రమార్క ఏడ గుళ్ళు కనిపిస్తాడు ఒట్లేసింది కదా, బాండ్ పేపర్ల మీద వేసిరా. మీరు చెప్పేది 5 ఏళ్ళు మాకు అవకాశం ఏంటి పరిపాలిస్తామని. 15 నెలల కాలం గడుస్తుంది. నువ్వే చెప్పి హామీ ఇచ్చిన 100 రోజుల 9 తారీఖే ఉరకండి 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 రుణమాఫీ అవుతుంది ఉరకండి అన్నారు. ఏడైంది రుణమాఫీ? ఏ నియోజకవర్గం పోదాం, ఏ ప్రజలను అడుగుదాం, ఏ రైతాంగాన్ని అడుగుదాం? ఇలా రైతులను మోసం చేసినావు, విద్యార్థులను మోసం చేసినావు, IT ఉద్యోగులను మోసం చేసినావు, జిహెచ్ఎంసీ కార్మికులను నువ్వు మోసం చేసినావు, ఆర్టీసీలను మోసం చేసినావు, ప్రతి రంగాన్ని మోసం చేసిన ఘనత నీదే అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఏం డిమాండ్ చేస్తారు ముఖ్యమంత్రి?
ముఖ్యమంత్రి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఈ ఉధృతి అనేది ప్రతిరోజు కొనసాగుతుంది. ఏదైతే గౌరవనీయులు కేసీఆర్ గారు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఏదైతే మొన్న 10th విద్యార్థుల ముంగట ఏదైతే వ్యాఖ్యలు చేసినావో అది సముచితమైనది కాదు. నీ కేసీఆర్ గారిని నిజంగా కూడా విమర్శించాలనుకుంటే నీ గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి విమర్శన చేయాలి తప్ప ఇలా విద్యార్థుల ముంగట విమర్శన చేయడం అనేది ఇది ముఖ్యమంత్రి ఒక ఆలోచన విధానంకే వదిలేస్తున్నాం. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఇలాంటి మనం ముఖ్యమంత్రి చేసుకున్నామని కూడా మీరందరూ కూడా ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం.
ఏం జరుగుతా ఉంది? రేవంత్ రెడ్డి కేసీఆర్ పైన ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారు అనుకోవచ్చు?
ఆయనకి జీర్ణించుకోలేక మొన్న అయినా సభ డైషన్ అవుతలేదంట, కూర్చున్నోడు గమ్మును కూర్చోలేడు. నీ అమ్మ అందరి పేర్లు తీసేడు రాబాయ్, సో సోనియా గాంధీ పేరు తీసిండు, గాంధీ పేరు అందరు తీసారు, కానీ ఇక మా పేరు కాదు, నేనే కదరా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అన్నదే అసలు నన్ను ఎవ్వరూ గుర్తిస్తలేడు, అరే నేను ఒకటి ఉన్నా పోయి ముఖ్యమంత్రి అని చెప్పి ఇక ఆయనకే అనిపించినట్టుంది. ఇక దానికోసం అని చెప్పి లాస్ట్ 2 డేస్కి వెళ్ళి ఇక నేను చెప్తున్నా కదా, ఇక మేము ఉంటే ఇగో మేము ఒక 10 మంది ఉంటే అటు అటు 40-50 మంది పోలీసులను పెట్టారు. చెప్తున్నా కదా ఎట్లయిపోయిందంటే రేవంత్ రెడ్డి సీఎం అనేది అందరు మర్చిపోయారు. నాకు గెలిచి ఆలపాటి కూడా ఇక రేపు మాపు తీసేస్తారు అనుకుంటున్నాను నేనైతే. ఇక మా ముఖ్యమంత్రి ఏమో వారు ఇచ్చిపెట్టరు రాబాయ్, ఆయన ఏదైనా చూసుకుంటాడు అంటున్నా, కానీ ఇక వాళ్ళే కదా మమ్మల్ని గెలికేది. గమ్మునట్టు అవసరమానా మా సీఎం? నేను మాకైతే ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారే, కానీ నేను అట్లనే పిలుచుకుంటా. ఇప్పుడు ఆ మనిషిని పెద్ద మనిషిని పట్టుకొని ఇంకో 10 సంవత్సరాలు ఉంటావు, అరే నువ్వు ఒక 2 సంవత్సరాలు ఉండు బై, 10 సంవత్సరాలు నువ్వు ఒక ముఖ్యమంత్రి 2 సంవత్సరాలు ఉండు గ్రేట్గా నువ్వు. ఇక మళ్ళీ ఒకసారి వస్తాడు నీ వల్ల కాంగ్రెస్ ఇక మళ్ళీ రాదు. ఇక కాంగ్రెస్ అంటేనే ఇక భయపడ్డాడు, ఇక అయిపోయింది.
భూస్థాపితం అయిపోతుంది.
ఇక రేవంత్ రెడ్డి రాకన ముందు ఏమైనా ఉండొచ్చు, కానీ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక కాంగ్రెస్ అంటేనే భయపడ్డాడు చేసి.
పదే పదే కేసీఆర్ అంటే గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ని మాట రేవంత్ రెడ్డి నోట వినకుండా ఎప్పుడు మనం చూడలేదు. రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ ఆసక్తికర వ్యాఖ్యలు, ఫామ్ హౌస్లోని అంకితం అయిపో అన్నట్టు.
అదే ఈయన ఎన్ని మాట్లాడినా సరే మా కేసీఆర్ ఇగో ఇట్లా ఒక వెంట్రుక, అరే ఒక కరివేపాకు తీసి ఇట్లా పడేస్తాడు ఆయన.
ఆయనకి ఏంటంటే ఈయన రేవంత్ రెడ్డికి ఎప్పుడు ఏమవుతుంది అన్న, గ్రూప్ 1 హెచ్ విషయంలో మా ఇన్వాల్వ్మెంట్ అయితేనే అది సాల్వ్ అయింది. ఆ గ్రూప్ 1 అయితే ఎంత పెద్దది అంటే గ్రూప్ 1 వాళ్ళు ఏం చేస్తారో, వాళ్ళు ఏం నోటిఫికేషన్ ఇచ్చి ఏం చేస్తారో కూడా వాళ్ళకే సోయలేదు. ఇవాళ జడ్జిమెంట్, లాస్ట్ జడ్జిమెంట్ గ్రూప్ 1. ఎంతోమంది విద్యార్థులు అశోక్ నగర్లో డైలీ అరెస్టులు పాపం. ఎన్ని అన్యాయం, ఎంతసేపు, ఇంకా ఎన్ని రోజులు అని పరిపాలన? ఇంకో 2 సంవత్సరాలు అంటేనే మాకు భయం అవుతుంది, ఇంకో 2 years అని. అంత అంత ఒక్కది కాదు, నేను చెప్పిన ఏది ఆ హుక్కా విషయం కూడా చెప్పిన, దాని మీద కూడా ఎటువంటి స్పందన లేదు. బాడ హుక్కా బంద్ చేయమని చెప్పేమో అసెంబ్లీలో బిల్లు పాస్ అవుతుంది, వీళ్ళేమో హుక్కా సెంటర్లు రాత్రంతా నడుపుతారు విద్యార్థులకి. ఇంకో విషయం అన్న, వరంగల్ కాలేజ్ పిల్లలు ఏది ఫీజు విషయం, ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు కదా, ఏమవుతుంది అని ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో గవర్నమెంట్ కాలేజ్లకు దేనికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేదన్న. ఇప్పుడు ఈ స్కాలర్షిప్స్ ఏవైతున్నాయో గవర్నమెంట్ ఇవ్వాలి కదా, ఈ గవర్నమెంట్ ఇవ్వకపోతే కాలేజ్ పిల్లలు, కాలేజ్ మేనేజ్మెంట్ పిల్లలు వెంట పడుతున్నది. ఇది వాళ్ళని ఎడికెళ్ళిస్తారు పేద విద్యార్థులు, వాళ్ళు వచ్చిందే స్కాలర్షిప్ కోటాలా. ఇప్పుడు స్కాలర్షిప్స్ లేని కాలేజ్ మేనేజ్మెంట్ ఏమంటుంది, మీరే కట్టాలి రాబోయ్ అంటుంది. 5,000 కూడా పేద విద్యార్థులకి చాలా పెద్ద అమౌంట్ అన్న, అది కూడా ఇయ్యలేని పరిస్థితి ఈరోజు మన telangana ప్రభుత్వం.
ఏం డిమాండ్ చేస్తారు? అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి మీరు నిరసన తెలుపుతా ఉన్నారు.
మేము దిష్టి బొమ్మ గాలబెట్టి చాలా పెద్ద ఎత్తున వేసామంటే ఆల్మోస్ట్ మేము ఒక 30-40 మందిని వేసుకవేరు అన్న, 30 to 40 members already వేసుకవేరు, మధ్య మధ్యలో వేసుకవేరు. ఇక దాంట్లో ఏముంది, అరెస్ట్ చేయరు. ఎన్ని అరెస్ట్లకైనా మేము రెడీ. నేను చెప్తున్నా, ఎన్ని డైలీ వేసుకొని మేము డైలీ అరెస్ట్ అవుతాం. ఈయన ఇట్లనే ఉంటాడు, మేము ఇట్లనే ఉంటాం. ఆయన సప్పుడు దేక ఆయన ఇంకొకసారి వినుచుత kcr గారిని ఇంకొకసారి ఆయన ఏమని అంటే అసలైన brs ఏంటో చూస్తారు. ఇక అప్పుడు చూపెడతాం. ఇక ఆ పైకి వెళ్ళి మాకు చెప్తున్న ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్ వస్తే ఇక ఆయన కాదు కదా, ఎవడు వచ్చినా సరే ఎవడు ఆపుతాడో నేను చూస్తా.
అంతేనా? ఏం డిమాండ్ చేస్తారు ఇవి ఇప్పటి నుంచి?
డిమాండింగ్ అంటే మాకు రావాల్సిన ఏదైతే రియంబర్స్మెంట్స్ వాళ్ళు ఉన్నాయో వాళ్ళకి అన్నీ వెళ్ళిపోవాలి. కాలేజ్ ఫీజెస్ కానీ పథకాలు కానీ ఆయన దాన్ని చెప్పిన దాంట్లో అట్లీస్ట్ ఒక 2% అన్న అమలు చేస్తే we will be happy.
kcr చేసిన వ్యాఖ్యలు, kcr పైన చేసిన వ్యాఖ్యల పైన సారీ చెప్పమంటారు, ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా సారీ చెప్పాలి. ఆయన చెప్పిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. అందరు మీడియా ముందు అందరు సాక్షి ఆయనకు సారీ చెప్తే.
రెడ్డి వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు? సీఎం వ్యాఖ్యలు.
revanth reddy ఒక లుచ్చ, telangana లుచ్చ ఆయన. ఎందుకంటే కొడంగల్లో ఒక ఎస్సీ విద్యార్థుల భర్తలనే ఒక స్టేషన్లో పెట్టి భార్యలను ఒక దగ్గర పెట్టి ఊర్లు మొత్తం తిప్పిన ముఖ్యమంత్రి revanth reddy. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, పోలీసు వాళ్ళే కాళ్ళు మొక్కుకున్న రోజులు తెచ్చినావు revanth reddy, గుర్తుపెట్టుకో. kcr గురించి మాట్లాడే ముందు ఆయన అర్హత కూడా లేదు నీకు ఆయన గురించి మాట్లాడేది. ఎందుకంటే ఆయన కాళ్ళు గోరుకు కూడా పనికిరావును. ఎందుకు చెప్తున్నా అంటే 10 ఏళ్ళ పాలనలో ఎవరికి కూడా తక్కువ చేసింది లేదు kcr. మేము ఇచ్చింది 2000 రుణమా, 2000 పెన్షన్ ఇస్తే మేము 4000 ఇస్తామని. ఏది నీ 6 హామీలలో ఒక హామీ చేసినావు, ఫ్రీ బస్ అంటున్నావు, ఇంటికలు పట్టుకొని నీకు ఇప్పుడు ఫ్రీ బస్సే ఖాళీగా పోతుంది ఫ్రీ బస్. అట్లాంటి ప్రభుత్వం ఉంది. ఇంకోటిసారి చెప్తున్నా revanth reddy ఖబర్దార్, గుర్తుపెట్టుకో. kcr గురించి, kcr కుటుంబం గురించి మాట్లాడే ముందు నీ ఓకాతేంది?
నువ్వు చిట్టి లేచిన ముఖ్యమంత్రి అయినావు కానీ, పైసలు ఇచ్చి ముఖ్యమంత్రి అయినావు కానీ ప్రజల నుండి ఓటేసుకున్న ముఖ్యమంత్రి కాలేదు. అది నేను సూటిగా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా. ఫామ్ హౌస్ పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన బాగుందా అని ఒక పోలింగ్ పెడితే ఫామ్ హౌస్ పాలనే బాగుందా అన్నారు. అప్పుడు కూడా తెలివి రాలినప్పుడు చిన్న విద్యార్థులు 10 తరగతి విద్యార్థుల ముందు కేసీఆర్ గురించి మాట్లాడే ఓ కథ అనేది ఎందుకు? ఇవన్నీ ఎందుకు? కుల్లం కుల్లా కొడంగల్కే పోదాం, నో ఎస్కాట్ నో పోలీస్ ఏమొద్దు, కొడంగల్కి పోదాం. నువ్వు ఎవరు మేము కూడా రాం కొడంగల్కి, నువ్వే పో. నేను బట్టలు ఇప్పించి ఉరికిపిచ్చి ఉరికిపిచ్చి కొడతారు. ఎందుకంటే ఆడ ఎంత దారుణం చేసినావు, ఎంత మోసం చేసినావో, ఆ ప్రజలకు ఎంత మోసం చేసినావో తెలుసు. అది
సో మరి ఎట్లా చూడొచ్చు 10th class students ముంగట మాట్లాడిన వ్యాఖ్యలను? ఏం చెప్తారు?
10th class విద్యార్థుల ముందు మాట్లాడితే అదే విద్యార్థుల మైండ్లో అదే ఉంటుంది. ఇప్పుడు క్షమాపణ తొందరగా రేవంత్ రెడ్డి చెప్పాలి. చెప్పలేని పరిస్థితిలో మాకు జైళ్ళు కొత్త కాదు, బెయిల్లు కొత్త కాదు, ఈ ఉద్యమం కొత్త కాదు. మేము ఉద్యమం చేసిన బాడీలే ఇవి. ఈ పోలీసు వాళ్ళకి మేము భయపడతామా? కొట్టి కొట్టి కొడితే ఎంతమంది ఉన్నారు? 15 మంది ఉన్నారు. మేము ఒక 10 మంది ఉన్నాం. అయితే అవుతుంది, ఏముంటుంది, జైలుకి పోతాం, మళ్ళీ బయటకు వస్తాం బెయిల్ల మీద, మళ్ళీ మన ఉద్యమం స్టార్ట్ చేస్తాం. ఇంకోసారి రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ గురించి, కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడొద్దని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నా.
ఎందుకు పదే పదే నువ్వు కేసీఆర్ని తీస్తా ఉంటావు, ఏమనుకోవచ్చు?
నేను కేసీఆర్ని తీస్తా అంటే నాకు దేవుళ్ళు లాంటి వాళ్ళు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమం చేసి తీసుకొని వచ్చిండు. ఆయన లేక ఉద్యమం ఏడ చేసిండే? మా పార్టీలో ఉన్నాడు, దాని తర్వాత కాంగ్రెస్ టీడీపీలో పోయిండు, దాని తర్వాత కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్ మెయిన్ మెయిన్ నాయకులే ఉన్నారు, మెయిన్ మెయిన్ నాయకులకి ఇవ్వకుండా ఈ దొంగోడికి ఇచ్చిర్రు. ఓటుకు నోటు ముఖ్య అతిథి నారా చంద్రబాబు A1గా పెట్టేసి A2గా ఈయనను పెట్టచ్చు కదా, అది కూడా తీసేసిర్రు. అది కుల్లం కుల్ల అయిపోయింది. ఎన్ని బ్యాగులు పంపించిండో సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, అది క్లియర్ షార్ట్ అయిపోయింది. అది నేను సూటిగా రేవంత్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఇంకోసారి కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడితే చాలా మంచిది కాదు.
ఇది డిమాండ్ చేస్తా ఉన్నారు కేసీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా, ఎందుకంటే 10వ తరగతి చదివే స్టూడెంట్స్ దగ్గర ముందు పెట్టుకున్న స్పీచ్ ఇవ్వడము, కేసీఆర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదంటూ, అదేవిధంగా సారీ చెప్పాలి మీడియా ముఖంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్కి క్షమాపణ చెప్పాలంటూ కూడా brs నేతలు చెప్తున్నటువంటి అంశం చూస్తాను. చూడాలి మరి ఈ విషయం, ఈ ఏదైతే ఇష్యూ ఉందో ఇది ఎట్లా ముందుకు వెళ్తుంది, మరి నిజంగానే ముఖ్యమంత్రి సారీ చెప్తారా, ఇదే విధంగా వెళ్తుందా? మరి brs నేతలు అయితే హెచ్చరిస్తా ఉన్నారు, ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని అంటా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.